హలో హలో
హలో బాబాయ్.
హలో ఆ, హలో
హలో బాబాయ్, నేను శ్రీలత. హలో బాబాయ్,
ఆ,
నేను శ్రీలతని మాట్లాడుతున్నా.
ఆ, చెప్పు.
ఎక్కడున్నారు బాబాయ్? తిన్నారా?
kosgiలో ఉన్నా,
మీతో కొంచెం మాట్లాడాలి బాబాయ్.
చెప్పు.
అదే నాయన వాళ్ళతో మాట్లాడుతా అన్నావు కదా, మాట్లాడినావా?
నువ్వు ఆ వద్దన్నాడు వాడు చేసుకోడంట, వేరే పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా. ఎందుకు ఆ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, నీ ఇబ్బంది పెడుతున్నావు ఎందుకు?
ఎవరు ఎవరు చేస్ ఎవరు వద్దన్నారు బాబాయ్?
ఆ సూర్యాడు ఇంకెవరు వద్దంటారు? నువ్వు మొన్న ఇనలే, నువ్వు పొల్యూషన్లు ఏమి నువ్వు వేరే తింటే
అంటే మీరు మాట్లాడతాం కదా అన్నందుకు నేను సైలెంట్గా వచ్చిన, లేకపోతే అప్పుడే ఏమని
అంటే వాడు ఒల్లాడంట.
అంటే హా, ఒళ్ళన్నోడు మరి అవన్నీ ఎందుకు చెప్పిండు బాబాయ్? ఉన్నాడా మీ దగ్గర?
ఎవరు?
సూర్య ఉన్నాడా?
ఆ ఒళ్ళంట వాడు.
సరే స్పీకర్ సరే స్పీకర్ పెట్టండి బాబాయ్.
వాడు ఆల్రెడీ పిల్లని చూసి వేరే పిల్లని పెళ్లి చేసుకుంటుండు ఆల్రెడీ.
సరే చేసుకొని కానీ ఒకసారి స్పీకర్ పెట్టండి బాబాయ్.
పెట్టిన ఆల్రెడీ.
ఉమ్, మాట్లాడమనండి.
ఆ
ఒకసారి మాట్లాడమనండి బాబాయ్.
నేను అట్లాంటి పని చేయను.
ఉమ్, సరే చెప్తున్నా. సరే బాబాయ్.
ఆ నేను మీ ఇద్దరికి నేనేమో ఇట్లా బ్రోకర్ లాగా అనిపిస్తా అట్లా అట్లా పని చేయనీకే?
అట్లా కాదు బాబాయ్,
ఒకసారి చెప్పినాక నీ ముందర మాట్లాడి వాడు చేసుకున్నాడు అయిపోయా. దాని గురించి కట్టుబడి ఉండి నువ్వు చేసుకోవాలి వేరే పెళ్లి. ఊకే వాడు ఏమన్నా షారుఖ్ ఖానా లేకపోతే అమీర్ ఖానా?
షారుఖ్ ఖాన్ కాదు కానీ అట్లుంటోడు మరి నాకు ముందు ముందు చేసుకుంటాను ఎందుకు చెప్పిండు బాబాయ్?
ఆ, మరి ఆ అవును, నీవు ఇప్పుడు నీవు కూడా ఇంకా ఎందుకు అట్లా చేసినావు?
ఆ?
ఇప్పుడు ఏదో ఇప్పుడు అయ్యింది అయిపోయింది, దాన్ని వేరే చేసుకుంటే అయిపోయి ఊకే దాన్ని ఎందుకు అట్లా మీ అమ్మ నాయన వాళ్ళని అట్లా చేస్తున్నావు, వీళ్ళని అందరినీ ఎందుకు అట్లా ఓడేస్తున్నారు చెప్పండి?
కాదు, అయ్యింది అయిపోయింది ఏంది బాబాయ్? నేను అతని కోసమే కదా బయటికి వచ్చిన.
మరి ఇద్దరిని ఓ- అందరినీ ఎందుకు ఓడేస్తున్నారు చెప్పండి మీరు?
మేమేం చేస్తలేం బాబాయ్. నాకు ఫస్ట్ అతను చేసుకుంటా అన్నందుకే నేను అంత దూరం వచ్చినా కదా.
ఏంది?
నేను అతను చేసుకుంటానందుకే నేను అంత వరకు వచ్చినా కదా. నాకు మరి అట్లా సజెషన్లు ఎందుకు ఇవ్వాలి? ఇంట్లోకేంచి రా సూర్య ఇచ్చిండు, పిఎస్ పోతే అదే అవుతుంది లేక
ఎవరిచ్చారు? మరి ఆ రోజు మరి మరి మాట్లాడితే ఇద్దరు పెట్టే మాట్లాడుతుంది కదా.
అంటే మీరు తర్వాత మాట్లాడతాం మాట్లాడతాం అంటే నేను భయపడుతుండేమో అందుకే చెప్తలేడేమో అనుకున్నా.
ఆ? ఏం భయపడుతుండే? ఏమి ఉన్నది మాట్లాడదు పుల్ల ఆడొకటి ఇటు బయట ఒకటి మాట్లాడతామా?
సరే ఇప్పుడు అడగండి బాబాయ్, చెప్పలేడేమో అట్లా.
ఏది? వాళ్ళు మొన్ననే అడిగినాం కదా.
పిఎస్ సరే అది ఇడిచిపెట్టండి. ఇంట్లోకించి బయటికి రా నేను చేసుకుంటా అని నాకు ఏం చెప్పలేడేమో అడుగు. అవన్నీ ఎందుకు చెప్పిండు మరి వద్దన్నాడు?
అరే మొన్న ఏం మాట్లాడితే, మొన్న వేరేది మాట్లాడితే.
అదే మీరు తర్వాత మాట్లాడతాము.
ఇప్పుడు వాడు వేరే పిల్లని చూసి వాడు వేరే పిల్లని చూసి చేసుకుంటుండు. నువ్వు ఊకే మీ అమ్మాయిని చూసి సంబంధం చేసుకుని ఊకే యథార్థంగా ఉండు. ఊకే
మా వాళ్ళు చూస్తలేరు. నేను వాళ్ళు చూసింది చేసుకోనంటే ఇంట్లోకెళ్ళి వెళ్ళిపో అంటుర్రు. మరేం చేయాలి?
ఏమన్నారు నువ్వు అన్ని సెట్ అయితే జర ఓపిక పడితే అన్ని అయితే నువ్వు వాళ్ళు చెప్పినట్టు విను.
ఓపిక కాదు బాబాయ్, పెద్దాన్న అసలు ఇంట్లోకే రానియలేడు. మళ్ళీ రెండు రోజులు హాస్పిటల్ ఉంటే హైదరాబాద్ తీసుకొచ్చిర్రు. ఈడ ఎన్ని రోజులు ఉంటాయి చెప్పు?
సరే ఏమన్నా నేను చెప్తా, మీ పెద్దనాన్న చెప్తా, అందరు చెప్తా, ఇంట్లోకి తీసుకుంటారు, మేము మంచి సంబంధం.
వద్దు బాబాయ్, వద్దు వద్దు వద్దు, ఇక ఆ పెండ్లొద్దు ఏమొద్దు కానీ.
మరి మరి ఏం చేస్తావు మరి? వద్దు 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 అంటే ఏం చేస్తావు?
లేదు మరి ఎందుకు అట్లా చేసిండు?
ఏమో దునియాలో ఎవడన్నా ప్రేమించినా మీరే ప్రేమించిర్రా?
ఏమో ఎవరు ప్రేమించిండ్రో లేదో కానీ.
ఏమో పిల్లలాట చేస్తున్నావా మరి?
పిల్లలాట ఏం కాదు బాబాయ్.
మరి పిల్లలాట మరి మీకు తమాషా చేస్తుర్రు ఊకే చెప్తుంటే.
సరే.
ఏం మా ఇంత మంది అందరూ చేస్తుర్రా లేదా?
ఏమో తెలియదు బాబాయ్, ఒకసారి అతనితో చెప్పి.
మీకు చెప్తుంటే మంచిగా చెప్తుంటే తమాషా చేస్తుర్రు ఇద్దరు ఇద్దరు.
ఫస్టే దూరం ఉంటే అయిపోతుండే కదా బాబాయ్. అంటే అమ్మాయి కాదు, అమ్మాయి జీవితం కాదు, అమ్మాయి జీవితం అంటే ఎట్లా కనిపిస్తుంది?
మరి ఇద్దరు అన్నం తింటలేరా మరి?
అంత దూరం పోలీస్ స్టేషన్ వరకు వస్తే మరి అతను చెప్పంది నేను వస్తానా?
మరి కేసు పెట్టు మరి, అది వాని మీద కేసు పెట్టి జైలు, వాని మీద కేసు పెట్టి జైలుకు పంపిద్దాం.
సరే పెడతా. సరే బాబాయ్ పెడతా. ఒకసారి ఫోన్ మీరు ఇయ్యరేమో, సరే నేనే మాట్లాడతలే.
మరి పెట్టు మరి
చెప్పు తీసుకొని వేస్తా బాబాయ్ ఇప్పుడు వాడిని.
కేసు పెట్టు, వానికి జైలుకు పంపిద్దామని. ఓసారి చేస్తే వానికి కూడా బుద్ధి వస్తుంది జైలుకు పోతే.
స- సరే సరే ఈరోజు కేసు పెడతాం బాబు.
తమాషా తెంగిస్తున్నాడు వాడు.
సరే కేసు పెడతాం. ఇప్పుడు మీ దగ్గర లేడా?
పెట్టు మరి, పెడితే కేసు పెడితే తమా మంచి అవుతుంది.
కానీ తర్వాత నీ నువ్వు మాత్రం ఇడిపియొద్దు చెప్తున్నా.
నువ్వు కేసు పెట్టి లోపలికి పోతాడంటే మళ్ళీ ఇడిపియొద్దు అంటావు.
అదే కాదు, మీరే ఉన్నారు కదా. సరే తర్వాత.
నేను ఏముండాలి? నేనేం తర్వాత అన్నా అంటే నీకేమన్నా పోయి చేసుకుని ఆ రోజు ఏం చెప్పినాము, ఎవరు వాళ్ళు ఉండుండి మంచిగా ఉండుండి అంటే చెప్పినాము.
అంటే మీరే పెద్దగా ఉన్నారు కదా, మీరు ఇప్పిస్తామా? మీ వల్లనే వా- అతను అట్లా చేస్తుండు బాబాయ్.
ఒకరి మీద నీ జీవితం నీ జీవితం ఖరాబ్ చేసుకోకుండా ఒకరి జీవితం ఒకరు ఖరాబ్ చేసుకోకుండా మంచిగా ఉండండి. సరే అయింది అయిపోయింది, ఎవరికి ఇష్టం లేదు, ఎవరికి ఇప్పుడు మీ నాయనకి ఇష్టం లేదు, వాళ్ళ అమ్మ నాయనకి ఎవరికి ఇష్టం లేదు.
మా నాయన ఏమంటుండు తెలుసా బాబాయ్, నువ్వు ఇంట్లోకేం చెల్లిపోయినప్పుడే మాది అయిపోయింది, నువ్వు చేసుకునన్నా చేసుకో ఏమన్నా చేసుకో అని అంటుండు. అంటే ఇప్పుడు అతను చేసుకుంటే చేసుకుంటా అంటే నేను మీ వో-
అరే ఆయన ఎందుకు అంటుండ అంటే మనసు ఇరిగింది. మరి ఇంట్లోకి వెళ్ళి నువ్వు ఫోన్లు చేసి వెళ్ళిపోతే ఎట్లుంటది? రేపు నాడు నీకు పిల్లలైనా నీ పిల్లలు అట్లా వెళ్ళిపోతే నీకు బాధ తెలుస్తుంది.
అదే బాబాయ్ మరి అన్-
అల్కా చెప్తావు అయిపోయా, అల్కా వెళ్ళిపోతే అంటే ఇప్పుడు ఆయన ఇజ్జత్ తీసినప్పుడు ఆయనకి బాధ ఉండదా?
అంటే నేను ఇతను నమ్మే కదా బాబాయ్ వెళ్ళింది, వేరేళ్ళ కోసం వెళ్ళిందన్నా ఏమైనా?
మరి ఎవరు నమ్మమన్నాడు నిన్ను? వాడు ఇప్పటికీ ముగ్గురు పిల్లల్ని జీవితాన్ని నాశనం చేయబట్టి ముగ్గురు పిల్లల్ని.
అదే మరి ఎందుకు నమ్మించాలి అట్లా?
మీరు అట్లే ఉన్నారు, వాడు అట్లే ఉన్నాడు.
అదే ఇప్పుడు అదే ఇప్పుడు మాత్రం నాశనం చేయొద్దు కదా బాబాయ్. ఎట్లా బతుకుతాడో నేను గినంగా చూస్తా. చిప్పకూడు తినాలే పనికి మాలోడు.
మరి అది తినేపెట్టు మరి.
సరే తినబెడతాంలే.
నువ్వు ఆ చిప్పకూడు తినేపెట్ట పెడతలేవు, నువ్వు కేసు పెడతావు, చిప్పకూడు తింటాడు వాడు, మళ్ళీసారి చక్కగా అవుతాడు.
పెడతా పెడతా పెడతా. ఒకసారి మీ దగ్గర ఉన్నాడా బాబాయ్?
నేను ఫోన్ మాట్లాడియాను.
ఉమ్, సరే నేనే చేస్తా, ఎత్తమని చెప్పండి. కానీ
నువ్వు ఫోన్ బిల్ చేసి అంటే బాగుండదు. నువ్వు అట్లాంటి పని నువ్వు కేసు పెట్టు. నువ్వు ఫోన్లు బీన్లు చేసి ఏం తమాషా చేస్తారా ఇట్లా? మీకు ఇద్దరికి ఏమి ఇద్దరికి కేసు పెట్టు అని జైలుకు పంపిద్దాం అంటే చెప్తున్నా.
అంటే ఇప్పుడు అతనికి ఏం అడగొద్దా? కాదు ఒక్కసారి. సరే పంపిద్దాం బాబాయ్. ఒకసారి నాకు ఇష్టం లేదు నేను చేసుకోనని ఒకసారి అతని నోటితో చెప్పమనండి.
మరి మొన్న ఏం చెప్పా మరి? నీ ముందర వేరే చెప్పానా?
నాకు అట్లా చెప్పలేడు కదా. మీ పేరెంట్స్ ఒప్పుకుంటలేరు, ఒప్పుకో కాదు పేరెంట్స్ ఒప్పుకుంటలేరు, ఒప్పుకుంటే చేసుకుందాం ఒప్పుకుంటే చేసుకుందాం అని అంటారు.
మరి ఏం చెప్పా మరి మొన్న? మరి
మా వాళ్ళు అయితే మా వాళ్ళకి సంబంధం లేదంట. మరి కట్నం గిన్నం ఆశిస్తుందా అడగండి.
ఏవో ఓకే, నువ్వు అన్నీ పిల్లలాట చేయకు. నువ్వు చెప్పింది విను.
పిల్లలాట కాదు బాబాయ్.
వింటే మరి పిల్లలాట చేసుకుంటే ఏమి? ఆ దునియాలో ఎవడన్నా ఉండా లేదా మీరే ఉన్నారా?
ఏమో తెలియదు నాకైతే గానీ ఇంతవరకు వచ్చినా అంతా ఇజ్జత్ పోయింది, అంతా పోయింది కదా బాబాయ్.
ఏం తెలియదు మరి, తెలిసినందుకే అట్లా చేస్తున్నావు నువ్వు. ఫస్ట్ భయం భక్తి లేనట్లున్నది నీకు, లేదు వానికి లేదు.
ఉమ్. సరే సరే అయితే కేసు పెట్టుకోవచ్చు అంటున్నావు కదా బాబాయ్.
పెద్ద చిన్న అంటే ఏం భయం భక్తి లేదు. ఆ మంచిగా చేసుకో, మీ అమ్మ నాయన మాటిని చేసుకో.
ఇక పెళ్లి క్యాన్సిల్ అయింది, అన్ని క్యాన్సిల్ అయినాయి. వాళ్ళ ఇంట్లోకి చిన్నగా వెళ్ళిపోమంటుర్రు, పోతలే గాని.
ఏం క్యాన్సల్ ఏం క్యాన్సల్ గా అన్ని అయితే సెట్ అయితే చెప్తా వాళ్ళ కూడా చేసుకో.
సెట్ ఎందుకు అవుతుంది బాబాయ్, అవసరం లేదు లే, కేసు పెట్టమన్నావు కదా పెడతాం.
పెట్టు మరి.
ఉమ్, సరే.
ఆ.